ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు నాకు ఒక డౌట్ ఉందండి, మీరు చెప్పాలన్నాడు. చెప్పు నాయన, నాకు తెలిసిందైతే చెప్తాను, నాకు తెలియందైతే చెప్పను, నాకు తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను, అడుగు అన్నాడు. దక్షిణ భాగం తీయాలా తీయకూడదా అని అడుగుతున్నాడు. దక్షిణ భాగం తీయాలా వద్దా పాస్టర్ గారు అని అడిగాడు. ఏ ఎందుకు వచ్చిందా డౌట్ అంటే, ఏమీ లేదండి, తోటి సహోదరుడు నేను మొన్న వీడియో చూశాను, దక్షిణ భాగాలు తీయక్కర్లేదంట, మన పాస్టర్ గారు దక్షిణ భాగాలు తీయాలని చెప్తున్నాడు కదా, నేను తీయడం మానేసి నా వీడియో చూసిన కానీ నువ్వు కూడా తీకు అని చెప్పాడంట. మంచిదే, వండర్ఫుల్, మంచి మెసేజ్ విన్నావు నువ్వు. ఎందుకు దక్షిణ భాగం తీయకూడదని చెప్పాడు? దక్షిణ భాగం లేవీలకి అంటే అది యాజకుల కంట. అప్పుడంటే లేవీలకి స్వాస్థ్యం లేదు కాబట్టి భూమి మీద దక్షిణ భాగం ఒకటి స్వాస్థ్యంగా ఇవ్వబడిందంట. అందుకని లేవీలకి మాత్రమే ఆ దక్షిణ భాగం వర్తిస్తుందంట. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దక్షిణ భాగం వర్తించదంటండి అని చెప్పాడు. అప్పుడు నేను అన్నాను, కొన్ని మాటలు అతనికి చెప్పాను. మరి నువ్వేమనుకున్నా అతను చెప్పినప్పుడు అన్నాను. అతను చెప్తున్నప్పుడు నాకు కరెక్ట్ అనిపించింది కానండి, తర్వాత నాకు ఎందుకు మనసు ఒప్పుకుంటలేదండి, మిమ్మల్ని అడగాలనిపించింది. ఎందుకంటే వాక్యం తెలిసిన వాళ్ళు కదా మీరు, వాక్యం తెలిసిన వాళ్ళు తప్పు చేయరు, తప్పు చేస్తే దేవుడి దగ్గర లెక్కప్ప చెప్పుకోవాలి. మీరు దక్షిణ భాగాల విషయంలో తప్పు చేయరు, ఒకవేళ మీరు తప్పు చేస్తే దేవుడి దగ్గర లెక్కప్ప చెప్పుకోవాలి, మీరు శాపగ్రస్తులు అవుతారు. కాబట్టి మీరు ఎందుకు తప్పు చేస్తారు, అందుకని మీ దగ్గరికి వచ్చి చెప్పాలనిపించింది నాకు, దీన్ని మీరే సరిచేయాలి, నాకు డౌట్ తీర్చాలి అని అడిగాడు. కూర్చోబెట్టి గంట చెప్పాను వాక్యం, దేవునికి మహిమ కలుగును గాక. చెప్పిన తర్వాత దండం పెట్టేసి, ఇంకా అలాంటి వ్యక్తులతో ఉంటే నా బ్రతుకు దేవునికి నాకు చాలా దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందని కొన్ని ఒప్పు ఒప్పుకుని పాపాలు ఒప్పుకుని ప్రార్థన చేసుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. దక్షిణ భాగం తీయడం మానలేదులే, అతడు చెప్పినా కానీ ఇతడు మానలేదు, కానీ డౌట్ ఉండిపోయింది మనసులో, అనవసరంగా ఇస్తున్నానేమో పాస్టర్ గారికి, అవసరం లేదేమో అవసరం లేదేమో అనవసరంగా ఇచ్చేస్తున్నానేమో అన్న డౌట్ ఉండిపోయింది. అది క్లారిటీ చేసుకుందాం, పోనీ మానేద్దామంటే పాస్టర్ గారు వాక్యం తెలిసిన ఆయన, ఆయన ఎందుకు అబద్ధం చెప్తాడు, ఎందుకైనా మంచిది ఒకసారి తేల్చేసుకుందామని నలిగిపోలేక వచ్చేసి బ్లర్ బర్స్ట్ అయిపోయాడు అనమాట నా దగ్గర. మంచి పని చేశాడు, పరిశుద్ధాత్మ దేవుడు అతనికి తోడుకున్నాడు కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు అతనికి సహాయం చేశాడు కాబట్టి వచ్చి అడిగాడు ఆ మాట, లేకపోతే అడగడు, మనసులోనే పెట్టుకుని వెళ్ళిపోతాడు. తప్పు పోయే స్థితిలో లేకుండా దేవుడు ఏం చేశాడు, కృప చూపించాడు కాబట్టి అతనికి ఆ సహాయం చేశాడు నా దగ్గరికి వచ్చి మాట్లాడడానికి.
అతనితో ఏం చెప్పానో దక్షిణ భాగం విషయంలో అదే మీకు చెప్పబోతున్నాను ఈ రోజున. చాలామందికి డౌట్ ఉంది, అవునా? ఎందుకంటే వీడియోలు చాలా వస్తున్నాయి. దక్షిణ భాగం క్రొత్త నిబంధన ప్రకారంగా అక్కర్లొద్దు, దక్షిణ భాగం పాత నిబంధన అది లేవీలకి మాత్రమే, మనకు అవసరం లేదని. నేను అంటాను, దక్షిణ భాగం ఏమిటో, అసలు దానికి రుజువు ఏమిటో, దానికి కారణం ఏమిటో మొత్తం అన్నీ ఈరోజు మీ ముందు పెడతాను. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చెప్పుడు మాటలు వినొద్దు, ఏమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఈ విషయంలో చెప్పుడు మాటలు అస్సలు వినొద్దు, మీరు నష్టపోతారు, దేవుని ఆశీర్వాదాలు కోల్పోతారు, దేవుని దీవెనలు కోల్పోతారు. దక్షిణ భాగం గురించి నాలుగు మాటలు మీకు నేను చెప్తాను. యాజకులు అంటే ఎవరు? లేవీలు. నిజమే, వాళ్ళకి స్వాస్థ్యం ఇవ్వబడలేదు. భూమి మీద ఒక చెంటు నేల కూడా వాళ్ళ పేరు మీద ఉండకూడదు. ఏ స్వాస్థ్యం భూమి మీద మీకు స్వాస్థ్యము లేదని చెప్పాడు. చెంటు నేల కూడా మీకు భూమి మీద ఉండకూడదు, ఏ స్వాస్థ్యము లేదు, మీరు ఏ పని చేయకూడదు. ఇదిగో ఇజ్రాయేల్ చేయు పంట అంతట్లోనే మీకు దక్షిణ భాగంగా వాళ్ళు తెస్తారు, అది తిని బతకండి, అంతేగాని మీకు భూమి మీద ఏ స్వాస్థ్యము ఉండదు, మీకు స్వాస్థ్యం ఇవ్వబడదు. కాబట్టి ఆ దక్షిణ భాగాలతోనే మీరు తినాలి, మరలా మీరు దక్షిణ భాగాల్లో దక్షిణ భాగం తీయాలని లేవీలకి చెప్పాడు. వాస్తవమే, స్తోత్రం చెప్పాలి గట్టిగా. లేవీలకి చెప్పాడు. అలాగని లేవీల్ని మీ ఇంటిలో ఒకరిగా చూడాలన్నాడు. ఏమని చెప్పాడు? లేవీల్ని మీ ఇంటిలో ఒకరిగా చూడాలి అని చెప్పాడు. ఇది కూడా గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట చెప్పాడు? మీ ఇంట్లో ఒకరిగా చూడాలని ఎందుకు చెప్పాడంటే, ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు అక్కడ బానిసత్వం బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు వారిని విడిపించడానికి దేవుడు ఐగుప్తీలో తొలుసూలు సంతానాన్ని నాశనం చేశాడు. ఐగుప్తీల్లో గుర్తుందా? ఏం చేశాడు? సంహార దూతను పంపించి సంహార దూతను పంపించి తొలుసూలు బిడ్డల్ని నాశనం చేశాడు. ఎవరిని? ఐగుప్తీల్లో. గొర్రె పిల్ల రక్తము ఏ ఇంటికి అయితే గుర్తుగా లేదో ఆ ఇంటిలో తొలి సంతానం నాశనం అయిపోయింది. కానీ ఇజ్రాయెల్ ప్రజల్లో తొలి సంతానం నాశనము కాలేదు. అందుకని దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో ఏం చెప్పాడంటే, నిత్య కట్టడగా మీ తొలుసూలు సంతానాన్ని మేము నాశనం చేయకుండా మిమ్మల్ని రక్షించాను గనక ఇజ్రాయేలీలో తొలి సంతానము నాకు ప్రతిష్ఠించబడాలి అన్నాడు. అవునా? ఇజ్రాయేలీలో తొలి సంతానము నాకు ప్రతిష్ఠించబడాలి అంటే నా సేవకు వారు ప్రతిష్ఠించబడాలి. ఇజ్రాయేలీల్లో ప్రతి ఒక్క తొలుసూలు సంతానం నాకు సేవకు ప్రతిష్ఠించబడాలి అన్నాడు. పన్నెండు గోత్రాల్లో ఈ మాట చెప్పాడు ఇజ్రాయేల్ ప్రజల్లో. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అయితే చెప్పిన తర్వాత మరలా దేవుడు ఏం చేశాడు? ఇజ్రాయేల్ ప్రజల్లో ఈ పదకొండు గోత్రాల్లో తొలి సంతానం బదులుగా ఒక గోత్రాన్నే మొత్తము సేవకులుగా తీసేసుకున్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి, మీకు అర్థమవుతుందా? ఆ గోత్రమే లేవి గోత్రం.
ఇజ్రాయెల్ ప్రజల్లో తొలిసూలు సంతానం ఇవ్వాలి కాబట్టి ఇంకా అవసరం లేకుండా ఏం చేశాడంటే ఒక పదకొండు పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రం వారిని పూర్తిగా నా సేవకు తీసేసుకుంటున్నాను, లేవీలను నా సేవకు తీసేసుకుంటున్నాను, ఇంకా మీ ఇంట్లో తొలి సంతానానికి బదులుగా లేవీలు ఉంటారు కాబట్టి నీ తొలి సంతానము సేవ చేస్తున్నాడు అనుకుని లేవీడు నీ ఇంట్లో వ్యక్తిగా ఉండాలి, నీ ఇంటి తొలిసూలు వ్యక్తిగా ఉండాలి అని వారిని ఇంటిలో వ్యక్తిగా పెట్టాడు అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అర్థమైందా? అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? పన్నెండు గోత్రాల వారిలో తొలి సంతానం తీసుకోవాలి. కానీ ఏం చేశాడంటే దేవుడు పన్నెండు గోత్రాల్లో తొలి సంతానం కాకుండా ఒక గోత్రాన్ని పూర్తిగా తీసేసుకుని ఇంకా మీ సంతానం కింద లెక్కిది, ఒక గోత్రాన్ని నేను పూర్తిగా తీసేసుకున్నాను, ఇంకా మీ తొలి సంతానం తీయక్కర్లేదు, ఈ గోత్రాన్ని నేను చూసుకుంటాను. అయితే మీరు ఏం చేయాలంటే ఈ లేవీయుడు మీ తొలి సంతానంగా మీరు ప్రతిష్ఠించిన వ్యక్తిగా మీరు అంగీకరించి మీ ఇంటిలో ఒక వ్యక్తిగా చూసుకోవాలని చెప్పాడు. ఓకే, చెప్పి ఏమన్నాడంటే వీళ్ళకి స్వాస్థ్యం ఇవ్వబడలేదు కాబట్టి మీ దక్షిణ భాగాలే వీరికి స్వాస్థ్యము అని చెప్పాడు. ఓకే, అంతవరకు ఓకే. ఇప్పుడు దక్షిణ భాగాలు ఎంతవరకు లేవీలకు మాత్రమే వర్తిస్తాయి, వాళ్ళకి స్వాస్థ్యం లేదు కాబట్టి వాళ్ళకే ఇంకా కొత్త నిబంధన ప్రకారంగా దక్షిణ భాగాలు లేవు అనొచ్చు. ఓకే, నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు క్రొత్త నిబంధన ఏ యాజక ధర్మంలో నడుస్తుంది? క్రొత్త నిబంధనలో ఏ యాజక ధర్మం నడుస్తుంది? ఇప్పుడు క్రొత్త నిబంధన పాటిస్తున్న ప్రతి ఒక్కడు కూడా మెల్కీసెదెకు క్రమంలో ఉన్నాడు. ఎవరిని అడగండి, ఏ డినామినేషన్ అడగండి, ఏ సంస్థను అడగండి, వారు చెప్తారు మేము మెల్కీసెదెకు క్రమంలో ఉన్నాము అని చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. అవునా కదా? క్రొత్త నిబంధన ప్రకారంగా ఇప్పుడు ఏ యాజకుడి చేతిలో ఉన్నాం మనము? మెల్కీసెదెకు క్రమం. స్తోత్రం చెప్పాలి. ఈ మెల్కీసెదెకు ఎవరు చెప్పండి? ఈ మెల్కీసెదెకు ఎవరు? తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. అవునా? ఈ మెల్కీసెదెకు ఎప్పుడున్నాడు ఈయన? నిరంతరము యాజకుడై ఉన్నాడు. ఈయన యాజకత్వానికి అంతం లేదు. లేవీల యాజకత్వానికి అంతం ఉంది, కానీ ఈయన యాజకత్వానికి అంతం లేదు. అలాగే ఈయన లేవి వంశస్థుడు కాడు, ఈయనకు వంశమే లేదు. మరి ఈయన అబ్రహాం దగ్గర రాజుల్ని సంహారం చేసి తిరిగి వస్తున్న అబ్రహాం దగ్గర దక్షిణ భాగాలు పుచ్చుకున్నాడు. అవునా కదా? ఈయన లేవీడు కాదు కదా, మరి మరి ఎందుకు పుచ్చుకున్నాడు? లేవీలకే దక్షిణ భాగం అయితే అసలు లేవియే లేడు అప్పటికి. అప్పటికి లేవియే లేడు, తన పితరుని గర్భంలో ఉన్నాడు లేవి అప్పటికి. అబ్రహాము రావాలి కదా, అబ్రహాం ద్వారా ఇస్సాకు రావాలి కదా, ఇస్సాకు ద్వారా యాకోబు రావాలి కదా, యాకోబు ద్వారా లేవి రావాలి. మరి అప్పటికి లేవి లేడు భూమి మీద, పితరుని గర్భములో ఉన్నాడు లేవి. మరి ఆ లేవి లేనప్పుడు, అసలు ఆ యాజకత్వమే లేనప్పుడు, మెల్కీసెదెకు క్రమంలో యాజకుడైన ఈ యాజకుడు, అసలు లేవీడు కాని యాజకుడు దక్షిణ భాగాలు తీసుకున్నాడా లేదా? తీసుకున్నాడా లేదా? మాట్లాడాలి.
తీసుకున్నాడా లేదా? మరి ఇప్పుడు దశమ భాగం క్రమం ఎక్కడి నుంచి వచ్చింది? లేవీల దగ్గర నుంచి వచ్చిందా? మెల్కీసెదెకు క్రమంలోంచి వచ్చిందా? ఈ మెల్కీసెదెకు క్రమం కొత్త నిబంధన పాత నిబంధనదా? మాట్లాడరు ఏంటండి? క్రొత్త నిబంధనదా పాత నిబంధనదా? క్రొత్త నిబంధన ప్రకారం ఇవ్వక్కర్లేదండి. ఎవడు చెప్పాడు రా బోడి పుల్లన్న? వాక్యం తెలియని వాడు ఏదో వాగాడు, నువ్వు అది పట్టుకుని ఏలాడతావా? నీ ఆశీర్వాదం నువ్వే చేతులారా పాడు చేసుకుంటావా? అసలు లేవీల కన్నా ముందుగా మెల్కీసెదెకు క్రమంలో యాజకత్వం చేసిన వాడే తీసుకున్నాడండి. పూర్తి వివరణ ఇస్తాను మీకు దశమ భాగం గురించి. చూడండి, హెబ్రీ పత్రిక ఏడు అధ్యాయం ఒకటి కానించి మనం త్వర త్వరగా చదువుదాం.
రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదే వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడినైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకుని అతన్ని ఆశీర్వదించునో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదవంతిచ్చునో ఆ సాలెం రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడు అయిన మెల్కీసెదెకు నిరంతరము అంటే అర్థం ఏంటి తెలుసా? అంతము లేకుండగా. చెప్పండి, మెల్కీసెదెకు కంటే నిరంతరము యాజకుడై ఉన్నాడు. ఇవన్నీ మీకు వాక్యానుసారంగా రుజువులు ఇచ్చేస్తాను, జాగ్రత్తగా చూసుకోండి.
అతని పేరుకు మొదట నీతికి రాజనియు, తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము.
అతని పేరుకు మొదట నీతికి రాజని, తరువాత సమాధానపు రాజని అర్థమిచ్చినట్టి సాలేము రాజని అర్థము.
అతడు తండ్రి లేనివాడును,
అతడు జాగ్రత్తగా వినాలి, తండ్రి లేనివాడును తల్లి లేనివాడును వంశావళి లేనప్పుడు లేవి వంశం ఎలా వస్తుంది ఆయనకి?
తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలం
అవునా కదా? వంశావళి లేదు కదా ఆయనకి. మరి లేవి వంశాన్ని ఎలా తగిలింతావు నువ్వు? తగిలించలేవు. అలాగని యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు లేవి వంశంలో రాలేదు, యోధా వంశంలో వచ్చాడు. యోధా గోత్రపు సింహముగా వచ్చాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. యోధాలో పుట్టాడు ఆయన. చదవండి.
జీవితకాలమునకు ఆది అయినను, జీవమునకు అంతమైనను లేనివాడనయుండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు.
జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేడువాడయుండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. చెప్పండి, ఇప్పుడు ఈ యాజకుడు ఎవరు? ఈ యాజకుడు ఎవరు? ఆది అంతము లేనివాడు యాజకుడు అంటే దేవుడు యేసు ప్రభువు వారు. మెల్కీసెదెకు అనే యాజకుడు అనే యాజకుడు అంతము లేనివాడు, ఆది లేనివాడు. అంటే ఆయన పుట్టుక లేదు ఆయనకి, మరణం లేదు ఆయనకి. ఆది అంటే డేట్ ఆఫ్ బర్త్, ఆది అంటే డేట్ ఆఫ్ బర్త్. నేను పలానప్పుడు పుట్టాను, అది నా ఆది. అవునా? నా అంతం ఏమో తెలీదు, అది చచ్చిపోయి తెలుస్తుంది నా అంతం ఏంటో. అది లేదు ఈయనకి, ఆది లేదు అంటే పుట్టుక లేదు, మరణము లేదు. స్తోత్రం చెప్పండి, మీకు అర్థమవుతుందా? ఈయనెవరు? మెల్కీసెదెకు. మెల్కీసెదెకు. చదవండి.
ఇతడెంత గనుడో చూడుడి.
ఇతడు ఎంత గనుడో చూడుడి, మూల పురుషుడైన అబ్రహాము.
మూలపురుషుడైన అబ్రహాము అతని కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదే వంతు ఇచ్చెను.
అది ఇటు ఎంత శ్రేష్ఠుడో చూడండి. పదో వంతు తీసుకున్నాడు అబ్రహాం దగ్గర.
ఆదికాండం పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనం కానీ చదువుకు, ఇంటికి వెళ్ళక, ఇప్పుడు కాదు, అర్థమవుతుందా? ఇంటికి వెళ్ళక చదువుకో పద్నాలుగు అధ్యాయం, అక్కడ ఉంటుంది మ్యాటర్ అంతా.
మరియు లేవి కుమారుల నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసం నుండి పుట్టినను ధర్మశాస్త్రం చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదే వంతును పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు.
మరియు లేవి కుమారుల నుండి యాజకత్వం పొందువారు అనగా ప్రజల యొద్ద పదో వంతును పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు. ఇప్పుడు లేవీలు ఆజ్ఞ పొంది ఉన్నారు ధర్మశాస్త్రం ప్రకారంగా. ఇజ్రాయేల్ ప్రజల దగ్గర దశమ భాగాలు పుచ్చుకోవడానికి లేవీలు ఆజ్ఞ పొంది ఉన్నారు, అది వేరే విషయం. తర్వాత కానీ వారితో సంబంధించిన చూసారా, లేవీ వంశంలో లేనివాడై ఉండి ఇతను వారితో సంబంధమైన వంశావళి లేనివాడై ఉండి మెల్కీసెదెకు అబ్రహామునొద్ద పదో వంతు పుచ్చుకుని వాగ్దానములు పొందువాడిని ఆశీర్వదించెను.
కానీ వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు అబ్రహామునొద్ద పదే వంతు పుచ్చుకొని వాగ్దానములను పొందిన వారిని ఆశీర్వదించాను.
స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు లేవీలకి ఇవ్వబడ్డాయండి దశమ భాగాలు, ఇప్పుడు అవసరం లేదంటే అసలు వాళ్ళతో సంబంధం లేనివాడు ఇప్పుడు దశమ భాగాలు తీసుకున్నాడు. మరి ఇప్పుడు ఏంటి నువ్వు చెప్తావు సమాధానం చెప్పు, అవునా కదా? లేవీలతో సంబంధం లేనివాడే దశమ భాగం తీసుకున్నాడు కదా అబ్రహాం దగ్గర. మాట్లాడరే, నువ్వు లేవీడివా దశమ భాగాలు తీసుకుంటున్నావు అని అడుగుతున్నారు. లేవీడితో నాకు సంబంధం లేదు, నాది మెల్కీసెదెకు క్రమం. ఆ మెల్కీసెదెకు కూడా లేవీడితో సంబంధం లేదు, ఆ వంశావళితో సంబంధం లేదు ఆయనకి. అయినా అబ్రహాం దగ్గర దశమ భాగం తీసుకున్నాడు, అవునా కదా? తీసుకున్నాడా లేదా? ఇంత లోతుకి ఎవడు ఆలోచిస్తాడు? ఇంత లోతుకి ఎవడు చెప్తాడు? అందుకనే లేవీల వరకే పరిమితం అని చెప్తున్నారు. అంటే ఆశీర్వాదాన్ని సాతాను ఎక్కడ ఆపేస్తున్నాడో చూడండి. సరే, దే దేవుని బిడ్డల యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చే విషయంలో ఆశీర్వాదాన్ని ఎక్కడ ఆపేస్తున్నాడో చూడండి, ఇక్కడ ఆపేస్తున్నాడు. ఇలాంటి వీడియోలన్నీ చూసి అందుకని అంటున్నాను, ఏమి వింటున్నారో జాగ్రత్త, ఏమి వింటున్నావో చూసుకో, పడైపోయే మాటలు వినకు, చెడిపోయే మాటలు వినకు. ఇప్పుడు ఈ మెల్కీసెదెకు ఎవరి దగ్గర తీసుకున్నాడు? లేవీలతో సంబంధం ఏముంది ఈయనకి? లేవీలతో సంబంధం ఉంది ఈయనకి? లేవి వంశస్థుడు కాకపోయినా దశమ భాగం తీసుకు, నేను లేవి వంశస్థుడు కాకపోయినా ఆ యాజకత్వంలో దేవుడు చూపించాడు. మెల్కీసెదెకు నిరంతరం యాజకుడై ఉన్నాడు, ఆ యాజక క్రమంలో ఉన్నాను కాబట్టి ఆయన తీసుకున్నాడు కాబట్టి నేను తీసుకుంటాను. అది ఆశీర్వాదం. తీసుకుని అబ్రహామును ఆశీర్వదించాడు కాబట్టి తీసుకుని నేను ఆశీర్వదించాలి ప్రజల్ని, అవునా కాదా? మాట్లాడరే, స్తోత్రం చెప్పాలి గట్టిగా. చదవండి కిందకి.
తక్కువ వాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదించబడిన మాట కేవలము నిరాక్షేపమైనది.
తక్కువ వాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదించబడిన మాట.
మరియు లేవి క్రమం చూడగా
మరియు లేవి క్రమము చూడగా
చావునకు లోనైన వారు పది వంతులను పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమం చూడగా జీవించుచున్నాడని
అయితే ఈ క్రమము చూడగా దీవించు జీవించుచున్నాడని జీవించుచున్నాడని సాక్ష్యం పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు.
సాక్ష్యం పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు.
అంటే లేవీ క్రమం ఏంటి? మరణానికి లోనైపోయింది, అది మధ్యలో ఆగిపోయింది అది. కానీ ఇప్పుడు పుచ్చుకుంటున్నారు ఎవరు? జీవించుచున్నవాడు పుచ్చుకుంటున్నాడు. అంటే క్రొత్త నిబంధనకి మధ్యవర్తి కదా ఆయన. మరి ఆయన పుచ్చుకుంటున్నాడు లేదా? మరి క్రొత్త నిబంధన ప్రకారంగా ఇప్పుడు దశమ భాగం ఉందా లేదా చెప్పండి? ఉందా లేదా? క్రొత్త నిబంధనకు సంబంధించిందా కాదా?
మాట్లాడరేంటండి? దక్షిణ భాగం కొత్త నిబంధనకు సంబంధించిన వాక్యాలు అక్కడక్కడ రాయబడి ఉండదు. ఇలాంటి లోతైన విషయాల్లో రాసి ఉంటుంది. నువ్వు లోతుగా అర్థం చేసుకోవాలి. యెహోవా నీ కన్నులు తెరిస్తే నీకు ఈ మర్మం అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు, అర్థం కాదు. చదవండి కిందకి ఆరో పదకొండవ వచనం చదువు నాన్న.
అంతేగాక ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇవ్వబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ శుద్ధి కలిగిన ఎడల
ఆ లేవీలు యాజకులై ఉండగా గనుక ఆ యాజకులు ఆ యాజకుల వలన సంపూర్ణ శుద్ధి కలిగిన ఎడల
అహరోను క్రమంలో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమం చొప్పున వేరొక యాజకుడు
మెల్కీసెదెకు క్రమము చొప్పున ఏజొక యాజకుడు ఏరొక యాజకుడు రావాల్సిన అవసరం ఏంటి?
రావలసిన అవసరమేమి? ఇదిగాక యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును.
యాజకులు మార్చబడిన ఎడల మార్చబడుతుంది.
ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడెనో ఆయన వేరొక గోత్రములో పుట్టెను.
ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడినో ఆయన వేరొక గోత్రంలో పుట్టాడు.
ఆ గోత్ర బలిపీఠం వద్ద పరిచర్య చేయలేదు.
గోత్రంలోని వాడు ఎవడును బలిపీఠం వద్ద చేశారా? యోధా గోత్రంలో ఎవరైనా పరిచర్య చేశారు బలిపీఠం దగ్గర? లేవి గోత్రం వాళ్ళే కదా చేస్తా. ఈయన వేరే గోత్రంలో ఎక్కడ పుట్టాడు? యోధా గోత్రంలో పుట్టాడు. మరి ఆ గోత్రంలో ఎవరు పరిచర్య చేయలేదు బలిపీఠం దగ్గరికి వెళ్ళి. యోధా గోత్రంలో రాజులు ఉన్నారు, కానీ యోధా గోత్రంలో చెప్పండి, యోధా గోత్రంలో ఎవరు? రాజులే, కానీ యాజకులు లేరు. యాజకులు లేవి గోత్రం వాళ్ళే. మరి ఇక్కడ చూడండి ఎంత చక్కగా రాయబడిందో ఆ మాట.
మన మన ప్రభువు యూదా సంతానమందు జన్మించిననుట స్పష్టమే.
మన ప్రభువు యోధా సంతానమందు జన్మించుడనుట స్పష్టమే. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మీకు అర్థమైందా? లేవీలకే కాదు, ఇప్పుడు సేవ చేసిన క్రొత్త నిబంధనలు సేవ చేస్తున్న సేవకులకు కూడా దక్షిణ భాగం ఉంది. ఉందా లేదా? ఇవాళ వద్దా? ఇది క్రొత్త నిబంధన. మెల్కీసెదెకు మొదలెట్టాడు అక్కడ, ఆది కాండంలో మెల్కీసెదెకే మర మొదలెట్టాడు, ఆయనే పూర్తి చేస్తున్నాడు. మధ్యలో లేవీలు వచ్చారు, లేవీలు పోయారు, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోయారు, అది వేరే విషయం. కానీ మొదలెట్టింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ముగించవలసింది ఎవరు? ఆయనే. ఎప్పుడు ముగిస్తాడు? సంఘం ఎత్తబడిన తర్వాత ముగిస్తాడు. అప్పుడు వరకు సువార్త ఉన్నంత వరకు దక్షిణ భాగం ఉంటుంది. క్రొత్త నిబంధనలు దక్షిణ భాగం ఎక్కడొద్దన్న వాళ్ళకి ఇదే వాక్యం.